ఇప్పుడు అవి వెళ్తాయా? ఉండని ఉండని ఉండని.
వెంకట్, మీరు అటు సైడ్ వెళ్ళండి.
మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ, బీజేపీ.
ఇచ్చిన ఒక పిలుపు ఉంది. ఆ పిలుపు మేరకు ఈ రోజు తొమ్మిది ఈ రోజు మొదలుకొని పదిహేడవ తారీఖు రోజు ఘర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటి మీద మన జెండా, తిరంగ జెండా ఎగరవేయాలని పిలుపు మేరకు మొట్టమొదటి రోజు స్వాతంత్ర సమర యోధుడు నేతాజీ అనేటువంటి ఒక వీర సమర యోధుడు, అతడి వల్లే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఏ నాయకుడి కంటే ముందు కూడా బ్రిటిష్ వాళ్ళ గజెట్లో కూడా ఈ రోజు రాసి ఉంది, మేము కేవలము నేతాజీ చేసిన పోరాటం వల్ల మేము స్వతంత్రం ఇచ్చినటువంటిది అనేటువంటి ఈ పదము బ్రిటిష్ వాళ్ళ గజెట్లో కూడా ఉంది. అట్లాంటి సుభాష్ చంద్రబోస్ వాళ్ళ పాద పాద స్పర్శ చేసి వారి పూలమాల సమర్పించి ఈ రోజు నుంచి ప్రతి ఒక్క కార్యకర్త పూర్తి సమయం ఇచ్చి దేశం మొత్తంలో దాని ప్రతి ఇంటికి భారతీయ జెండా తిరంగాన్ని తీసుకొని పోవాలంటే చెప్పేసి ఆ ధ్యేయంతో మనం అంతా పనిచేస్తున్నాము. రాబోయే కాలంలో మనదే అంతా, మనదే రాజ్యం, మనదే స్వరాజ్యం, మనదే మనమే భారతదేశం అంతా పరిపాలిస్తామనే ఏక ధ్యేయంతో రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్కడు, ప్రతి వార్డు మెంబర్ కావాలి, సర్పంచ్ కావాలి, చైర్మన్ కావాలి, మున్సిపల్ కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు ఆ ధ్యేయంతోనే పనిచేయాలని చెప్పేసి అందరికి సందేశం ఇస్తూ విరమిస్తాము. భారత్ మాతాకి.
మాతరం, వందే మాతరం, ఇతరం మాతరం, వందే మాతరం.
మాట్లాడండి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వాతంత్ర సమరయోధుల దగ్గర పరిశుభ్రత చేసి మనము శుభ్రం చేసి వారికి పూల పూలమాల వేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నేతాజీ చౌరస్తాలో మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి బీజేపీ నాయకులకు అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన రాష్ట్ర కౌన్సిల్ మెంబరు ముత్యాల కృష్ణ గారు.